పట్టణ పుర ప్రముఖులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆ రోజుల్లో మన రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ప్రజలకు అతీతంగా ప్రజా సంక్షేమం కోసం పాటుపడినటువంటి ఏకైక మహనీయుడు మన రాజశేఖర రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ప్రజా ఆరోగ్యం కోసం one nought eight, one nought four తదితర కార్యక్రమాలను రూపుదాల్చినటువంటి వ్యక్తి మన రాజశేఖర రెడ్డి గారని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మహిళలకు, రైతులకు, యువకులకు ప్రతి ఒక్కరికి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని వచ్చినటువంటి ఘనత మన రాజశేఖర రెడ్డి గారికి దక్కిందని తెలియజేస్తున్నాం. ఆ రోజు తొమ్మిది గంటలు నిరంతరం ఉచిత విద్యుత్తును అందించి రైతులకు మెరుగైనటువంటి వ్యవసాయ సంక్షేమాన్ని ఇచ్చినటువంటి మన మహనీయుడు రాజశేఖర రెడ్డి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. యావత్ భారతదేశానికి కూడా ఆదర్శంగా.